హైదరాబాద్ కృష్ణానగర్లో సంభవించిన వాషింగ్ మిషన్ పేలుడు స్థానికంగా కలకలం సృష్టించింది. ఇంట్లో బట్టలు ఉతకడానికి వాషింగ్ మిషన్ ఆన్ చేసి ఉంచగా అది రన్నింగ్లో ఉండగానే భారీ శబ్దంతో పేలినట్లు యజమాని తెలిపాడు. పేలుడు ధాటికి వాషింగ్ మిషన్తో సహా ఇంటి ఫ్లోరింగ్ ధ్వంసమైంది. విద్యుత్ తీగలు కాలిపోయాయి. ఆకస్మాత్తుగా సంభవించిన పేలుడుతో ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు ఆందోళనకు గురయ్యారు. ఘటన సమయంలో వాషింగ్ మిషన్ దగ్గర ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది.
మార్నింగ్ వాషింగ్ మిషన్ ఆన్ చేసిన కాసేపటికి టొక్మన్ సౌండ్ వచ్చేసి పేలిపోయింది, బ్లాస్ట్ అయింది. దానివల్ల హౌస్ కూడా చాలా డ్యామేజ్ అయింది, ఫ్లోరింగ్ డ్యామేజ్ అయింది, ఎలక్ట్రిక్ వైర్ అంతా కాలిపోయింది. ఈ వాషింగ్ మిషన్ తీసుకుని 2.5 ఇయర్స్ అయింది. సామ్సంగ్ ఆన్లైన్లో ఆర్డర్ చేసాం. రెగ్యులర్గా చేసినట్టు ఇవాళ కూడా బట్టలు వేసి స్విచ్ ఆన్ చేసినాం. ఆన్ చేసిన కాసేపటికి ఇట్లా జరిగింది. మొత్తం బ్లాస్ట్ అయిపోయి వైరింగ్ కాలిపోయింది. కాలిపోయిందని చెప్పేసి మెయిన్ ఆఫ్ చేసే టైంకే జస్ట్ విత్ ఇన్ సెకండ్స్లోనే కింద మొత్తం మోటార్ అంతా కాలిపోయింది.